బీహార్ ఎలక్షన్స్లో ఎన్డీఏ టోటల్గా land slide victory, clean sweep చేశారు. ఎగ్జిట్ పోల్స్లో ఏం చెప్పారంటే గెలుస్తుంది, తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉందని మాత్రమే చెప్పారు. కాకపోతే ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డింగ్ చేసే టైంకి దాదాపుగా రెండు వందల సీట్ల పైగా గెలిచే అవకాశం కనపడుతుంది స్పష్టంగా. మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లు బీహార్ అసెంబ్లీలో, అందులో రెండు వందల పైన గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇది మామూలు విజయం కాదండి, చాలా భయంకరంగా అంటే మొత్తంగా మొత్తానికి మొత్తం బీహార్ ఓటర్స్ అందరూ కూడా ఏకపక్షంగా ఎన్డీఏకి గుద్దేసినట్టుగా చాలా స్పష్టంగా కనపడుతుంది. అయితే నాకు ఇక్కడ కొంచెం సర్ప్రైజింగ్ అనిపించింది ఏంటంటే లోక్ జనశక్తి ఎవరైతే మనము మోదీజీకి హనుమాన్ అని చెప్పి ఎవరైతే చెప్తామో చిరాగ్ పాస్వాన్ పార్టీ, అది రెండు వేల ఇరవైలో ఒకే ఒక సీటు గెలిచింది. అయితే ఇప్పుడు చూస్తే అసలు పోటీ చేయడమే ఇరవై తొమ్మిది సీట్లలో పోటీ చేశారు. ఇరవై తొమ్మిది సీట్లు పోటీ చేస్తే ఇప్పుడు దాదాపుగా ఇరవై రెండు సీట్లలో లీడింగ్ ఉంది. ఇరవై రెండు సీట్లు అంటే ఇది ఇది మామూలు ట్రెండ్ కాదు. ఇప్పుడు ఎల్జేపీకి కూడా అంటే చిరాగ్ పాస్వాన్ పార్టీ కూడా ఒక చాలా ఒక పెద్ద బూస్ట్, తర్వాత ఒక పెద్ద మొమెంటం కూడా వచ్చినట్టుగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బీహార్ ఓటర్స్ మాత్రం ఏకపక్షంగా ఎన్డీఏ వైపు ఉన్నారు. ఈ రాహుల్ గాంధీ ఎంత ప్రచారం చేసినప్పటికీ కూడా ఈ ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ, తర్వాత ఎస్ఐఆర్కి అగెనెస్ట్గా ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి ఎస్ఐఆర్ ఏదైతే జరిగిందో దానికి అగేనెస్ట్గా ఎంత ప్రచారం చేసినప్పటికీ కూడా, ఎలక్షన్ కమిషన్ మీద ఎంత నిందలు వేసినప్పటికీ కూడా బీహార్ ప్రజలు ఏది నమ్మలేదని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఈ విజయం తర్వాత, ఈ రిజల్ట్ చూసిన తర్వాత. మరి సో దీన్ని బట్టి నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్కి దీనికి మించిన పరాభవం అనేది ఇంకొకటి లేదు. ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్ కంటే ఘోరంగా పోయారు ఇప్పుడు. సో ఇంకా రాహుల్ గాంధీ లీడర్షిప్ గురించి ఆ పార్టీ వాళ్ళే ఆలోచించుకోవాలి. Thank you.